నా ప్రాణమా, యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము, స్నేహితులారా, 10 మంది కుష్ఠరోగులు యేసు క్రీస్తు ప్రభువుకు ఎదురెళ్ళి మమ్మను కరుణించుమని కేకలు వేశారు. వారిని ప్రభు సంపూర్ణముగా స్వస్థపరిచాడు. ఆ 10 మందిలో ఒకడు మాత్రమే ప్రభు నన్ను స్వస్థపరిచాడని గ్రహించి తిరిగి ప్రభువును మహిమపరిచినట్లుగా లూకా సువార్త 17వ అధ్యాయము 16వ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీవు కూడా తక్కిన 9 మంది వారి వలె ఆయన యొద్ద నుండి మేలులు అద్భుతాలు పొందుకొని తిరిగి ఆయనను స్తుతించని వానిగా ఉంటే, ఇప్పటి నుండైనా ఆయన నీ యందు చేసిన కార్యములలో దేనిని మరువక ప్రతి విషయంలో ఆయనను మహిమపరచడానికి ప్రయత్నించు. ప్రియ స్నేహితులారా, సమరయుని వలె ప్రభు చేసిన కార్యములను బట్టి ఆయనను మహిమపరిచే వారిగా ఉండుటకు అటువంటి గొప్ప కృప దేవుడు ఈ మాటలు వింటున్న మీ అందరికీ దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.